sripada srivallabha charitamrutam అధ్యాయం 50. గురునింద చేసిన ఎడల కలిగే దరిద్రము మొదలైన శాపముల నివృత్తి కొరకు. అధ్యాయం 51. జలగండము మొదలైన గండముల నుండి రక్షణ కొరకు. అధ్యాయం 52. ఏ సమస్య అయినా వెంటనే పరిష్కరించబడును. అధ్యాయం 53. మహాపాపములు ధ్వంసమై అదృష్టము తిరిగి వసమగును. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. sripada srivallabha charitamrutam అధ్యాయము 50. గురు నింద చేసిన ఎడల కలిగే దారిద్ర్యము మొదలైన శాపముల నివృత్తి. నామస్మరణ మహిమ. శ్రీపాద శ్రీవల్లభులవారు ఒక పర్యాయము నాతో, శంకరభట్టు, మన అగ్ని యజ్ఞము తరువాత ముఖ్యమైనది వాయుయజ్ఞము. నేను వాయుయజ్ఞమును కూడా ప్రారంభించబోవుచున్నాను అని చెప్పెరి. వాయు యజ్ఞమననేమో నాకు తెలియదాయెను. కడుపు నొప్పితో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కురుంగడ్డకు వచ్చెను. అతడు విపరీతముగా బాధపడుచుండెను. ఈ నొప్పిని భరించుటకంటే ఆత్మహత్య చేసుకుని మరణించుట మేలని అతడు పలికెను. అంతట శ్రీపాదులవారు, నీవు పూర్వజన్మలో ఎందరినో నీ వాగ్బాణములచే బాధపెట్టియున్నావు. సూటిపోటీ మాటలతో హింసించినావు. దాని ఫలితముగా నేడు నీకు ఈ దురదృష్టకరమైన వ్యాధి సంప్రాప్తమయ్యెను. మానవుల వాగ్దోషములను పోగొట్టుకొనుటకు ఈ కలియుగములో భగవంతుని నామస్మరణమును మించినది లేదు. దీని వలన వాయు మండలమంతయును పరిశుద్ధము కావింపబడును. నేను కురుంగడ్డలో నామస్మరణమను మహాయజ్ఞమును ప్రారంభించుట ద్వారా దానికి శ్రీకారమును చుట్టుచున్నాను. యోగస్థాయిలో పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అను వాగ్రూపములను నియంత్రించబోవుచున్నాను. ఎవరైనను సరే శ్రీపాదవల్లభ దిగంబర, దత్త దిగంబర యని మనస్ఫూర్తిగా నా నామస్మరణము చేసెదరో వారికి నేను అత్యంత సులభ ప్రాప్తుడని శుభములు చేకూర్చెదను అనిరి.
శ్రీచరణులు ఆదేశించినట్లు 3 రాత్రులు 3 పగళ్ళు కురుంగడ్డలో శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అను నామము చేయబడినది. ఆ 3 రోజులు మాత్రమే శ్రీపాదులవారు రాత్రిపూట కురుంగడ్డలో నివసించుటకు అనుమతినిచ్చిరి. వృద్ధ బ్రాహ్మణుని కడుపు నొప్పి నివారింపబడినది. శ్రీపాదుల వారిట్లనిరి: వాయు మండలమంతయును ఈనాడు తప్పుడుగా మాట్లాడబడే వాగ్జాలముచే నిండియున్నది. మానవుడు ఏదైనా ఒక వాక్కును ఉచ్చరించునప్పుడు ప్రకృతిలోని సత్వ రజస్తమో గుణములలో ఏదో ఒక గుణమునుగాని లేదా 2 గుణములనుగాని లేదా 3 గుణములనుగాని రెచ్చగొట్టుచున్నాడు. ఆ రెచ్చగొట్టబడిన గుణములు మంచికి దోహదము చేయని కారణమున పృథ్వీ వ్యాపస్తేజో వాయురాకాశములమీద దుష్ప్రభావమును చూపుచున్నవి. ఈ పంచభూతములు దూషితములగుట వలన మొత్తము అంతయును దూషితమై మనిషి మనస్సు, శరీరము, అంతరాత్మ దూషితములగుచున్నవి. తద్వారా పాపకర్ముడగుచున్నాడు. దాని ద్వారా దరిద్రుడగుచున్నాడు. దరిద్రము వలన తిరిగి పాపమును చేయుచున్నాడు. పాపకర్ముడగుట వలన మనస్సు దూషితమై దానాది పుణ్యకర్మలను చేయలేకపోవుచున్నాడు. దానివలన తిరిగి దరిద్రుడగుచున్నాడు. త్రికరణశుద్ధి ఆవశ్యకత. మానవుడు దరిద్ర బాధల నుండి విముక్తుడు కావలెనన్నను లేదా ఇతరములైన పాపకర్మముల నుండి విముక్తుడు కావలెనన్నను మనోవాక్కాయములందు శుద్ధి కలిగియుండవలెను. దీనినే త్రికరణశుద్ధి అందురు. మనస్సునందు తలంచినదే వాక్కునందు రావలెను. వాక్కునందు వచ్చినదే కర్మలో నుండవలెను. త్రికరణశుద్ధి పొందిన మానవుడు మహనీయుడగుచున్నాడు. మనస్సునందు తలంచునది ఒకటి, వాక్కుద్వారా బహిర్గతమగునది ఒకటి, ఈ రెండింటికీ పొంతనము లేకుండా చేయునది మరొకటి. ఇదే త్రికరణశుద్ధి లేకపోవుట. అప్పుడు దురాత్ముడగుచున్నాడు. ఈ కలియుగములో సులభముగా తరించుటకు అనేక మార్గములున్నవి. అందులో నామస్మరణము అత్యంత సులభప్రాయమైనది. నామమును నాలుకమీద నాట్యమాడించుట వలన పవిత్రమైన వాక్కులు పలుకుట అలవాటగును. నామమును చేయునప్పుడు మనస్సు దైవము మీద లగ్నమగునేని మనస్సు కూడా పవిత్రమగును. తద్వారా పవిత్ర కర్మలను చేయుటకు ప్రేరణ కలుగును. కర్మ విమోచన. ఒక పర్యాయము క్షయవ్యాధి పీడితుడొకడు కురవపురమునకు వచ్చెను. అతనికి మధుమేహము కూడా కలదు. దానికి తోడు మరికొన్ని వ్యాధులును కలవు. వానిని చూచి శ్రీమహాప్రభువులు చాలా కోపగించుకొని ఇట్లనిరి: ఈతడు పూర్వజన్మమున గజ దొంగ.
ఎందరో అమాయకుల సొమ్మును హరించి వారినందరినీ కడగండ్లపాలు చేసినాడు. కుమార్తె వివాహమునకు ఒక తండ్రి దాచుకున్న ధనమును తస్కరించెను. ఆ తండ్రి ధనమును పోగొట్టుకొనుటవలన కుమార్తె వివాహమును చేయలేని వాడాయెను. సకాలమున కుమార్తెకు వివాహము చేయలేకపోయినందున అతడు కులము నుండి బహిష్కృతుడయ్యెను. వరదక్షిణ నీయలేని కారణమున సరియైన సంబంధములురాక వృద్ధులైన పెండ్లి కొడుకులే దొరకుచుండిరి. అంతటా ఆ కన్య ఆత్మహత్య చేసుకుని అసువులు బాసెను. నిండు నూరేళ్ల జీవితము బుగ్గీ పాలైనది. ఆ క్షయరోగి అత్యంత దీనాలాపములతో శ్రీచరణులను వేడుకొనెను. దయాంతరంగులైన శ్రీచరణులు వానిని పంచదే వపహాడ్ నందలి దర్బారులోని గోశాలలో పండుకొనబెట్టుడని చెప్పెను. అచ్చట దోమల బాధ మిక్కుటముగా నుండెను. వానికి త్రాగుటకు మంచి నీళ్లు కూడా ఈయవలదని గురుదేవులు శాసించిరి. వానికి ఒక కలలో రాక్షసులు కన్పించి వాని కంఠమును నొక్కి చంపుచున్నట్లు కలవచ్చినది. ఇంకొక కలలో పెద్ద రాతిబండ ఇతని ఛాతీపై పెట్టబడెను. ఆ బండమీద బలిష్ఠుడైన పహిల్వాను ఒకడు కూర్చుండెను. ఈ రెండు కలలతోనూ అతని కర్మఫలము పరిపక్వమై అతడు స్వస్థుడాయెను. భౌతికముగా అనేక సంవత్సరములు బాధపడవలసియున్న దుష్కర్మయోగమును శ్రీపాదులవారు ఆ క్షయపీడితుని చేత ఈ విధముగా మానసికముగా అనుభవింపజేసి కర్మ విముక్తుని చేసిరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. sripada srivallabha చరితామృతం అధ్యాయము 51. జలగండము మొదలైన గండముల నుండి రక్షణ. గ్రంథ పారాయణ మహిమ. ఇంతలో ఆశ్వయుజ కృష్ణ ద్వాదశి వచ్చెను. ఆనాడు హస్తా నక్షత్రము. కృష్ణానదిలో స్నానమాచరించిన పిదప శ్రీపాద శ్రీవల్లభులవారు కొంతసేపు ధ్యానస్థులేరి. నేనుగాడి పొయ్యి ఎంత రాజేసిననూ రాజుకోలేదు. అగ్ని ఆరిపోయెను. శ్రీపాదులవారు నన్ను ఇంకొక పర్యాయము స్నానము చేసి రమ్మనిరి. తదుపరి ఇట్లు చెప్పనారంభించిరి. నాయనా శంకరభట్టు, నేను గుప్త రూపమున ఉండుటకు సమయమాసన్నమైనది. నేను కృష్ణానదిలో అంతర్హితుడనయ్యెదను.
నేను ఈ కురువపురమున గుప్త రూపముగా తిరుగుచుందును. తరువాత నృసింహ సరస్వతి యను నామమున సన్యాసి ధర్మమును పునరుద్ధరించుటకు వచ్చెదను. నీవు రచించెడి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమను మహాపవిత్ర గ్రంథము భక్తజనుల పాలిట కల్పతరువు కాగలదు. అది అక్షర సత్య గ్రంథము కాగలదు. ఆకాశము నందు శబ్దము మాత్రమే ఉండును. నేను దిక్కులనే అంబరములుగా కలిగినవాడను. అందువలననే నేను దిగంబరుడుగా పిలువబడెదను. మనోమయ ప్రపంచమును సరిచేయుటకు ఈ గ్రంథ పఠనము ఎంతగానో తోడ్పడగలదు. ఈ గ్రంథమును పారాయణము చేయువారలకు ఇహపర సాధనములు సమకూరును. ఇందలి ప్రతి అక్షరమును వేదవాక్కులతో సమానమని ఎరుగుము. నీవు వ్రాసెడి సంస్కృత ప్రతి నా మహాసంస్థానము నందలి ఓదుంబర వృక్షము క్రింద అనేక నిలువుల లోతులో శబ్ద స్వరూపముగా నిలచియుండును. అచ్చట నుండి వెలువడు దివ్య శబ్దములు చర్మగతమైన శ్రోత్రములకు వినబడవు. హృదయము నందు నా పిలుపును అందుకున్నవారు ఖచ్చితముగా నా దర్శనమునకు రాగలరు. నేను నా భక్త సంరక్షణము నందు అప్రమత్తుడను. నీ యొక్క సంస్కృత ప్రతికి తెలుగు అనువాదము కూడా వచ్చును. అది బాపనార్యులవారి 33వ తరములో వెలుగులోనికి వచ్చును. అది అనేక భాషలలోనికి అనువదింపబడును. దానిని ఏ భాషలో చదివినను దివ్యానుభవములు, రక్షణ ఒకే విధముగా నుండును. భక్తులకు శ్రీపాదుల అభయం. నీవు నాకెంతయో సేవ చేసితివి. కన్న తండ్రిని అంటిపెట్టుకుని యున్న బిడ్డలా ఉంటివి. నా చెక్క పాదుకలను నీకు బహుమతిగా ఇచ్చిచున్నాను. నీవు నేను లేనని దుఃఖింపవలదు. నీవు 3 సంవత్సరముల వరకు ఇచ్చటనే ఉండవలసినది. నీకు ఈ 3 సంవత్సరములలోనూ తేజోమయ రూపమున దర్శనమిచ్చిచుందును. నీకు అనేక యోగ రహస్యములను తెలియజేయుచుందును. శ్రీపాదుల అంతర్ధానం. 3 సంవత్సరముల అనంతరము వచ్చు ఇదే ఆశ్వయుజ కృష్ణ ద్వాదశి నాడు నీవు రచించిన sripada srivallabha చరితామృతము నా పాదుకల వద్ద వినిపింపుము. ఆ రోజున నా దర్శనమునకు వచ్చు వారందరునూ ధన్యులు. అందరికిని మంగళమయ ఆశీర్వాదములు. sripada srivallabha మహాప్రభువులు ఈ ప్రకారముగా సెలవిచ్చి కృష్ణానదిలోనికి దిగి అంతర్హితులైరి. వారి చెక్క పాదుకలను నేను గుండెలకు హత్తుకొని తల్లిని కోల్పోయిన పసిబిడ్డవలె వెక్కి వెక్కి ఏడ్చితిని. ఆ తరువాత సొమ్మసిల్లిపోతిని. మెలకువ వచ్చిన తరువాత కృష్ణలో దిగి స్నానము చేసి వచ్చి ధ్యానస్థుడనైతిని. నా మనోనేత్రములకు శ్రీపాద శ్రీవల్లభులు తేజోమయ రూపమున దర్శనమిచ్చిరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము 52. శంకరభట్టు యోగానుభవ నిరూపణ. శ్రీపాదుల వారి దివ్య దర్శనము. నేను 3 సంవత్సరములపాటు ప్రతిరోజును అర్ధరాత్రి సమయమున శ్రీపాద శ్రీవల్లభులవారి దివ్య తేజోమయ దర్శనమును పొందుచుంటిని. నేను నా యోగానుభూతులను ప్రత్యేకముగా ఒక పుస్తకముగా వ్రాసియుంటిని. దానిని హిమాలయములందుండెడి యోగి ఒకరు తీసుకునిపోయరే. శ్రీపాద శ్రీవల్లభుల ఆజ్ఞ మేరకు మాత్రమే ఈ విధముగా జరిగినది. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము 53. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము. పీఠికాపురమును చేరు విధానము. శ్రీపాదుల చరితామృత విశేషములు. నేను రచించిన శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము వారి మేనమామలు వంశము వద్ద కొంతకాలముండును. ఆ తదుపరి దీనికి తెలుగు అనువాదము చేయబడవలెను. తెలుగు అనువాదము పూర్తి అయిన తదుపరి నా యొక్క సంస్కృత ప్రతి అదృశ్యమైపోవును. గంధర్వులు దీనిని తీసుకుపోయి శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థలమున కొన్ని నిలువుల లోతున ఉంచెదరు. అచ్చట అది సిద్ధయోగులచే పఠింపబడును. నేను రచించిన చరితామృతమును శ్రీపాదుల వారి దివ్యపాదుకల వద్ద చదివి వినిపించితిని. వచ్చినవారు 5. వారు మహదానందము పొందిరి. నేను పండితుడనుగాను. కావున ఏ అధ్యాయము చదివినా ఏ విధమైన ఫలితము వచ్చునని చెప్పలేను. శ్రీ బాపనార్యుల 33వ తరములో ఈ గ్రంథము యొక్క తెలుగు ప్రతి వెలుగులోనికి వచ్చును. తెలుగు ప్రతి వెలుగులోనికి తీసుకుని వచ్చుటకు ముందు దానిని వెలుగులోనికి తీసుకుని వచ్చుటకు శ్రీపాదుల వారిచే ఎవరైతే నియమితులై ఉన్నారో వారు దానిని విజయవాటికా మహాపుణ్యక్షేత్రమున కృష్ణానదిలో నిమజ్జనము చేయవలెను. వెలుగులోనికి తీసుకుని వచ్చు అదృష్టవంతుడైన వ్యక్తి శ్రీపాదుల వారి జన్మస్థానములో వారి మహాసంస్థానమేర్పడిన పవిత్ర స్థలములో sripada srivallabha చరితామృతము తెలుగు ప్రతిని పారాయణము చేసి శ్రీచరణములకు సమర్పించవలెను. పారాయణము మధ్యలో ఆ అదృష్టవంతుడైన వ్యక్తికి గాణగాపురము నుండి ప్రసాదము అయాచితముగా అందజేయబడిన ఎడల ఆ వ్యక్తి బాపనార్యుల వంశములోని 33వ తరమునకు చెందిన వ్యక్తి అయి ఉండును. ఇది తేజోమయ రూపమున దర్శనమిచ్చిన శ్రీపాద శ్రీవల్లభులవారి దివ్యవచనము. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.